Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నీకు చెప్పాలనుకుంటున్న విషయము, భారతదేశ మేధావులలో భాస్కరాచార్యుడు అనేవాడు గణితంలో చాలా ముఖ్యమైన వాడు. ఈ భాస్కరాచార్యుడు ఎన్నో చిక్కు ప్రశ్నలను, చిక్కు లెక్కలను తన శ్లోకాలతో విడమర్చి చెప్పినవాడు. భాస్కరాచార్యుడు గురించి మీకు ఏమైనా కూడా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. లెక్కలను మనము గణితము అని కూడా అంటారు. గణితము అంటే ఎంచడము, అంటే గణించడము. గణించడము అనే ప్రక్రియ మనము లెక్కలలో చేస్తూ ఉంటాము కాబట్టి లెక్కలను గణితము అనే పేరు వచ్చింది. ఈ గణితాన్ని గురించి తెలిపేటువంటి శాస్త్రాన్ని మనము గణిత శాస్త్రము లేదా అంకశాస్త్రము అని అంటారు. అంకశాస్త్రము అంటే గణితంలో ఉన్న అంకెలను, నెంబర్స్ను మనము చదువుకుంటూ ఉంటాము కాబట్టి ఈ గణిత శాస్త్రానికి అంకశాస్త్రం అనే మరొక పేరు కూడా వచ్చింది. గణిత శాస్త్రాన్ని మరొక పేరు అయిన అంకశాస్త్రంతో ఎందుకు పిలుస్తారు అంటే, ఏ గణిత సమస్యలోనైనా కూడా అంకెలను, నెంబర్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. నెంబర్స్ లేకుండా గణితము లేదు, గణిత శాస్త్రము లేదు. అందుకే గణిత శాస్త్రంలో మనం అంకెలను ఉపయోగిస్తున్నాము కాబట్టి గణిత శాస్త్రానికి అంకశాస్త్రం అనే పేరు కూడా వాడుకలోనికి వచ్చింది. ఈ గణిత శాస్త్రంలో మనకు లోపలికి వెళ్తే నాలుగు రకాల భాగాలు ఉన్నాయి. ఈ నాలుగు రకాలలో బీజగణితము, రేఖాగణితము, క్షేత్రగణితము, అలాగే కలన గణితము అనేటువంటి నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. మన ప్రాచీన భారతదేశంలో ఉన్నటువంటి గణిత మేధావులకు గణిత శాస్త్రంలో ఉన్న ఈ నాలుగు గణిత భాగాలు బీజగణితము, రేఖాగణితము, క్షేత్రగణితము, అంకగణితము అనే ఈ నాలుగు భాగాల గురించి బాగా తెలుసును. ప్రాచీన భారతదేశంలో ఈ గణిత శాస్త్రంలో మనకు ప్రాచీన మేధావులలో పేరు పొందిన గణిత శాస్త్రవేత్తలలో, గణిత మేధావులలో మనకు ముఖ్యమైన వాళ్ళు ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుడు, వరాహమిహిరుడు అనేటువంటి ముఖ్యమైన ముగ్గురు గణిత మేధావులు పేరు పొందిన వారు. ఈ ముగ్గురు గణిత మేధావులు రాసినటువంటి గ్రంథాలు కూడా చాలా పేరు పొందినటువంటి గణిత శాస్త్రాలుగా ఉన్నాయి. చిక్కులతో కూడుకున్నటువంటి గణిత సమస్యలను తనకున్నటువంటి మేధాశక్తితో, పాండిత్యంతో శ్లోకాల రూపంలో వివరించి అలాంటి చిక్కు సమస్యలను, లెక్కలను వివరించిన శ్లోకాలలో వివరించినటువంటి గణిత మేధావులలో ప్రముఖమైన వాడు భాస్కరాచార్యుడు. భాస్కరాచార్యుడు మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వతాల సమీపంలో ఉన్న విజ్జలవిడ అనే గ్రామములో జన్మించాడు. ఈ విజ్జలవిడ గ్రామాన్ని భాస్కరాచార్యులు జన్మస్థలంగా గుర్తించారు. భాస్కరాచార్యుడు క్రీస్తు శకము 114వ సంవత్సరంలో జన్మించాడు. భాస్కరాచార్యుని తండ్రి మహేశ్వరోపాధ్యాయుడు. ఇతడు మంచి పండితుడు.
భాస్కరాచార్యుడు తండ్రి దగ్గరనే విద్యాభ్యాసం చేసి సకల శాస్త్రాలను నేర్చుకున్నాడు. మహారాష్ట్రలో పాటన్ అనే పురాతన గ్రామము ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలోనున్న భవానీ ఆలయంలోని శిలాశాసనంలో భాస్కరాచార్యుని వివరాలు ఉన్నాయి. అతడు 35 సంవత్సరాల వయసులో సిద్ధాంత శిరోమణి అనే గ్రంథాన్ని రాశాడు. ఆ తరువాత 69వ ఏట కరణ కుతూహలము అనే ఇంకొక గ్రంథాన్ని రాశాడు. అన్నింటికంటే సిద్ధాంత శిరోమణి బాగా ప్రచారాన్ని పొందింది. దీనిలో 4 భాగాలు ఉన్నాయి. అవి పాటి గణితము, బీజగణితము, గ్రహ గణితము, గోళాధ్యాయములు అనేటువంటి 4 భాగాలు ఉన్నాయి. పాటి గణితానికే లీలావతి అనే ఇంకొక పేరున్నది. తన కుమార్తె అయిన లీలావతి పేరు శాశ్వతంగా ఉండిపోవటానికే దీనికి ఆ పేరు పెట్టాడు. అలాగే లీలావతి ఖ్యాతి దేశ దేశాలలో వ్యాపించింది. ప్రస్తుతము కూడా అతని ప్రతిభకు చాటుతున్నది. లీలావతిలో 278 శ్లోకాలు ఉన్నాయి. ఈ లీలావతిలో భాస్కరాచార్యుడు మన దేశంలోనూ విదేశాలలోనూ ప్రచారంలో ఉన్న కొలతల గురించి చెప్పాడు. తర్వాత సంఖ్యలు, కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగాహారము, వర్గము, వర్గమూలము, ఘనము, ఘనమూలములు మొదలైన అంశాలన్నిటినీ ఈ లీలావతిలోని 278 శ్లోకాలలో భాస్కరాచార్యుడు వివరించాడు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీకు ప్రాచీన భారతదేశంలో గణిత శాస్త్రంలో పేరు ప్రఖ్యాతులు పొందిన భాస్కరాచార్యుని గురించి మీకు ఏమైనా విషయాలు తెలిస్తే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే భాస్కరాచార్యుడు తెలియని సంఖ్యలు బీజగణితంలో ఏవో తెలుసుకోవడానికి X, Y, Z అనే ఇంగ్లీషు అక్షరాలను ఇప్పుడు బీజగణితంలో వాడుతున్నాము. భాస్కరుని కాలంలో ఇంగ్లీషు అక్షరాలు లేవుగా, అందుకని అతడు కొన్ని పదాలను ఉపయోగించాడు. యావత్, తావత్, కాలత్, నీలక, పీతక, లోహితక అనేవి వాటిల్లో కొన్ని నియమాలు. అంటే భాస్కరాచార్యుడు బీజగణితంలో తెలియని అంకెలను తెలుసుకోవడానికి ఈ విధమైనటువంటి అంకెలను ఉపయోగించి తెలుసుకోవడం జరిగింది. ఇది మనము ప్రస్తుతము బీజగణితంలో చూస్తున్న XYZ ఉపయోగించి చేస్తున్నటువంటి గణిత లెక్కలను ఆనాడే భాస్కరాచార్యుడు మనకు ఉపయోగించి నిరూపించి భావితరాలకు అందించాడు. అలాగే భాస్కరాచార్యుడు గణితంలో గ్రహాలు, వాటి చలనానికి సంబంధించిన గణిత సమస్యలను కూడా చాలా చక్కగా వివరించాడు. భాస్కరాచార్యుడు గోళాధ్యాయంలో జ్యోతిష్కులు తెలుసుకోవాల్సినటువంటి అనేక విషయాలు వివరించాడు. వీటిలో సృష్టి రహస్యాన్ని కూడా వర్ణించాడు. భూమిపైన చంద్ర, బుధ, శుక్ర, రవి, మంగళ, గురువు అనే గ్రహాలు, నక్షత్ర మండలము ఉన్నాయి అని చక్కగా వివరించాడు భాస్కరాచార్యుడు.
భాస్కరాచార్యుడు రాసిన కరణ కుతూహలము అనేటువంటి గ్రంథంలో గ్రహాల లెక్కలను వివరించాడు. ఈనాడు పంచాంగము అంటున్నాము. వాటిని రాయడానికి ఈ కరణ కుతూహలం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే భాస్కరాచార్యుడు ఒక స్తంభము మొదట బిలం ఉన్నది. ఆ స్తంభం పైన ఒక నెమలి ఉన్నది. స్తంభం ఎత్తు 9 మస్తాలు. ఆ నెమలి స్తంభం ఎత్తుకు 3 రెట్లు దూరంలోని కన్నం వైపు వస్తున్న పామును చూసి అడ్డంగా దాని మీదకు దూకింది. రెండింటి వేగము సమానము. అవి రెండు కన్నానికి ఎంత దూరంలో కలుస్తాయి అన్నది రైట్ యాంగిల్ ట్రయాంగిల్కు చక్కని లెక్క. ఇప్పుడు మనము రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనేటువంటి లెక్కలను మనము పరిష్కారము చేస్తున్నాము. ఇలాంటి సమస్యలను ఆనాడే భాస్కరాచార్యుడు తన గ్రంథంలో నిజంగా గణిత శాస్త్రంలో ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ సమస్యలను పరిష్కారము చేసి చూపించాడు. అలాంటి భాస్కరాచార్యుని గురించి మనము మర్చిపోకూడదు. ఎందుకనంటే భాస్కరుడు అనేటువంటి మాటకు అర్థము సూర్యుడు లాంటివాడు. గణిత శాస్త్రము ఎంత పెద్దగా ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతలు చెందినది అయినా, ఎంత ముఖ్యమైనది అయినా కూడా అలాంటి గణిత శాస్త్రంలో భాస్కరాచార్యుడు సూర్యుడు లాంటివాడు. అలాంటి భాస్కరాచార్యుడు మన భారతదేశంలో జన్మించడము, అలాగే గణిత శాస్త్రానికి భాస్కరాచార్యుడు చేసిన సేవలు మరుపను అనేది కలిగించవు. అలాంటి భాస్కరాచార్యుడిని మనము గణిత శాస్త్రంలో ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎందుకనంటే సూర్యుడు లేకపోతే మనకు వెలుతురు అనేది కనిపించదు. అలాగే భాస్కరాచార్యుడు లేకపోతే గణితము అనేది, గణిత శాస్త్రము అనేది అభివృద్ధి చెందేది కాదు. అలాంటి గణిత శాస్త్రానికి భాస్కరాచార్యుడు చేసినటువంటి కృషి మరపురానిది. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు భాస్కరాచార్యుని గురించి మీకు తెలిసిన విషయాలు నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. ఈ వీడియోను మీరు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను ఈ వీడియో ఎంత దూరం వెళ్తుందన్న అవగాహన అనేది తెలుసుకోవడానికి నాకు ఒక అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.